హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మా lunch ఐటమ్స్ అయితే చూపిస్తానండి. ముందుగా అయితే చపాతీ చాలా చాలా సాఫ్ట్గా వచ్చినాయి. నెయ్యి వేసి పిండి కలిపి చేశాను, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బగారా రైస్. ఇది కూడా టేస్ట్ అయితే కనుక చాలా బాగా కుదిరిందండి. పొడి పొడిలాడుతూ ఉంది, బాగా కుక్ అయింది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంది. అలానే నేను ప్రిపేర్ చేసిన ఈ మూడు ఐటమ్స్ కూడాను వేడివేడిగా ఉన్నాయి. వేడివేడిగా తినడం వల్ల ఇంకా టేస్ట్ బాగా వచ్చిందనమాట. అలానే కర్రీ వచ్చేసి mushroom curry అండి. mushroom curry అయితే కనుక హెల్త్కి చాలా మంచిది అని చెప్తూ ఉంటారు కదా, వారానికి 2 సార్లు తినాలంటారు. కానీ నేను ఎప్పుడైనా వండుతూ ఉంటాను, పన్నీర్ అయినా మష్రూమ్ అయినా అంత రెగ్యులర్గా ఏం వండను అనమాట. నెలకి 2 నెలలకు ఒకసారి అలా వండుతూ ఉంటాను. mushroom curry కూడా టేస్ట్ చాలా చాలా బాగుంది. చపాతీలోకి బగారా రైస్లోకి కూడా mushroom curry అయితే కనుక కాంబినేషన్ చాలా బాగుంది. Thank you for watching.